శంకరుడు రామలింగేశ్వరుడు ఆయన యొక్క వైభవము ప్రతి సంవత్సరం కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాము. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన మరి ఎవరి యొక్క కుమారుడండి? పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడు. ఇంకొక ఆయన ఉన్నాడు పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడు, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క ఆయన ఎవరయ్యా అంటే గణపతి. కాబట్టి సర్వ విఘ్నములను పోగొట్టేటువంటి గణపతికి జన్మనిచ్చినటువంటి వాళ్ళు, తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు. అలాగనే సకల దోషములను పోగొట్టే సకల శక్తులను, శుభములను, సంపదను, జ్ఞానాన్ని ఇచ్చేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుమారస్వామి, ఆయనకి జన్మనిచ్చినటువంటి వాళ్ళు కూడా పార్వతీ పరమేశ్వరులే. ఇంతకంటే ఇంకా ఏమి కావాలి వైభవము?